మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంక. ఇరు తెలుగు రాష్ట్రాలకి వరదొచ్చింది. మనందరికి తెలిసిందే, కుండపోత వాన కాదు, భారీ వర్షము కాదు, అంతకు మించి వచ్చింది. ఈ కారణంగా ఇటు అడవులు నాశనం అయ్యాయి, ఊర్లే కొట్టుకుపోయాయి. ఎలాంటి సిచ్యువేషన్ ని ఎదుర్కొన్నాయో ఈ తెలుగు రాష్ట్రాలు మనందరం కళ్ళారా చూసాం. అయితే మేము కూడా ఉన్నాము, మా వంతు సహాయం చేస్తాము ఈ రాష్ట్రాలు కోలుకోవడం కోసం అంటూ కూడా సినీ తారలు ఎవరైతే ఉన్నారో హీరోలు, వారంతా ముందుకొచ్చి వాళ్ళకి తోచినంత 5 లక్షలు కావచ్చు, 50 లక్షలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, 2 కోట్లు కావచ్చు, వాళ్ళకి తోచింది ఇచ్చి వారు సాయం చేశారు. మరి హీరోయిన్స్ ఏం చేస్తున్నారు? మన దగ్గరకు వచ్చి ఎక్కడి నుండో మన దగ్గరకు వచ్చి మన దగ్గర సంపాదించుకొని ఫేమ్ తెచ్చుకుని వెళ్ళారు. ఈ రోజు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారంతా కూడా వారిని ఆదరించిన వాళ్ళే కదా. మరి ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఎందుకు హీరోయిన్స్ ముందుకు రావట్లేదు అనే దాని మీద ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు ఉన్నారు. వారితో మాట్లాడదాము. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, మనం చూసుకుంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఇదేమి అంటే ఈ రోజు భారీ ఎత్తు వరదని మనం చూసాము, నష్టాన్ని చవి చూసాము. ఇంతకు ముందు కూడా మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన వాళ్ళమే. కానీ ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, వరదలు వచ్చినా, కరువు వచ్చినా మేమున్నాము అంటూ కూడా ముందుకు వచ్చేది కేవలం హీరోలు మాత్రమే. మనం కరోనా టైంలో కూడా మనం చూసుకోవచ్చు, హీరోలు ముందడుగేసి వచ్చారు. అంటే హీరోయిన్స్ ఎక్కడి నుండో వచ్చి తెలుగు రాష్ట్రాల్లో పనిచేయట్లేదా? తెలుగు ప్రజలు వాళ్ళని ఆదరించట్లేదా? వీరు ఆదరించారు కాబట్టి ఈ రోజు వారికి ఇక్కడ అవకాశాలు దక్కుతున్నాయి కదా. మరి ఇలాంటి అన్నప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంటే తెలుగు రాష్ట్రాలు ఎందుకు హీరోయిన్స్ రావట్లేదు? ఎందుకు హీరోలు మాత్రమే స్పందించాలి ఈ రోజు?
అంటే మీరు ఒక రాంగ్ పర్సన్ తోటి ఈ డిస్కషన్ చేస్తున్నారేమో అనిపించింది.
ఎందుకని?
ఎందుకనంటే అసలు హీరోలకు ఉన్నట్లు హీరోయిన్లకి అభిమాన సంఘాలు ఉన్నాయా? హీరోలతో సమానంగా హీరోయిన్లు చూస్తున్నారా? హీరోలతో సమానంగా హీరోయిన్లకి కథలు రాస్తున్నారా? ఒక లింగ వివక్ష, జెండర్
కానీ హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ కూడా వచ్చాయి కదమ్మా మన తెలుగులోనే.
ఎప్పుడో ఒకటి అరా వస్తాయండి, ఎప్పుడూ ఒకటి అరా వస్తాయి, ఎప్పుడో ఒకసారి వస్తాయి. కానీ జెండర్ బయాస్ నడుస్తుందా లేదా, జెండర్ డిస్పారిటీస్ ఉన్నాయా లేదా, ఇవి ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళు ఫ్యాషన్ డాల్స్గానే చూసుకుంటున్నారు. సినిమాల వాళ్ళు అలా చూపిస్తున్నారు వాళ్ళని కూడా వాళ్ళు అలాగే అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సినిమాలు ఆడతాయి. హీరోల భయం ఏంటి?
వీళ్ళ సినిమాలు రేపు పొద్దున మేము అక్కడే సంపాదించుకున్నాం కాబట్టి, అక్కడ వాళ్ళకి కష్టం వచ్చింది కాబట్టి ఆ కష్టం కోసం డబ్బులు ఇస్తున్నారు అని వాళ్ళు అనుకునేది ఒక 10% ఉండొచ్చు, కాదని నేను అనను. కానీ 90% వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, మరీ ముఖ్యంగా ఎప్పటి హీరోలు ఉద్దేశం ఏంటి అంటే, ఈ అభిమాన సంఘాల కొట్లాటల్లో వాళ్ళ అభిమాన సంఘాల వాళ్ళకి నోరు తెరిచి ఒక మాట చెప్పుకోవటానికి వీలు అవుతుంది కాబట్టి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు తప్పితే, ఎవరైనా అంతకు మించి చేయాలి అనుకున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు నా మాటలకు బాధపడితే నేనేం చేయలేను. కానీ ఇక్కడ అంతఃసూత్రం ఇది. ఈ ఈ ఈ మార్కెట్ సూత్రాలకి అనుగుణంగానే సినిమా ఇండస్ట్రీ నడుస్తుంది.
కానీ అంటే మీరన్న దాని ప్రకారం హీరోయిన్స్ గురించి చెప్పారు. అనన్య నాగల్లా కూడా ఒక హీరోయినే, అంటే మెయిన్ హీరోయిన్ అని చెప్తున్నా. మల్లేశం సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఆ తర్వాత వకీల్ సాబ్ లో కూడా ఆమె చేయడాన్ని మనం చూసాం. అంటే తక్కువ సినిమాల్లో ఆవిడ కనిపించినప్పటికీ కూడా కొంత గొప్ప ఏదో సంపాదించుకున్న, అందులో తన వంతు సాయంగా తాను ముందుకొచ్చి ఇచ్చింది. మరి ఇది కూడా మనం కాలిక్యులేట్ చేయాలి. ఈమె కూడా ఒక స్త్రీ, ఈమె కూడా మరి మీరంటే అలా ఉండవు కదా.
కాదండి, అది ఆమె వ్యక్తిగత ఇష్టం. మనము ఇక్కడ ఒక కేటగిరీలో మీరు మాట్లాడారు, హీరోలు ఇస్తున్నప్పుడు హీరోయిన్లు ఎందుకు ఇవ్వరు అని అడిగినందుకు నేను చెప్పా. ఆవిడ ఒక మనిషిగా స్పందించింది, ఇవ్వాలనుకుంది ఇచ్చింది. దాని గురించి అసలు ఇచ్చిన వాళ్ళ గురించి కాదు, మీరు అడిగింది ఇవ్వని వాళ్ళ గురించి కదా. అందుకని నేను చెప్పాను అసలు హీరోయిన్స్కి ఏమి పాత్ర ఉంటుంది, అసలు వాళ్ళ సినిమాల్లో వాళ్ళ నిడివెంత, వాళ్ళ మలుపు తిప్పే క్యారెక్టర్స్ ఏమైనా వస్తున్నాయా వాళ్ళకి. ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు గారు, రామారావు గారు వీళ్ళున్న టైంలో, సావిత్రి గారు, కృష్ణకుమారి గారు వాళ్ళందరూ ఉన్న టైంలో వాళ్ళందరూ కలిసి డబ్బులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఇండస్ట్రీ అలా ఉండేది. ఇప్పుడు ఇండస్ట్రీ పూర్తిగా హీరో ఓరియంటెడ్ ఇండస్ట్రీ అయిపోయింది. హీరో కోసమే బతుకుతున్నారు. అర్థమైంది కదా మీకు? అలాంటప్పుడు హీరోయిన్స్ వాళ్ళు ఏమనుకుంటారంటే మనల్ని ఎంతవరకు వాడుతున్నారు. అంతకుముందు హీరోయిన్ని పల్లెత్తు మాట అనేవాళ్ళు కాదు పాత రోజుల్లో. ఇప్పుడు హీరోయిన్ని ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు మీరు చూస్తున్నారుగా. సాక్షాత్తు అలీ అనే వ్యక్తి అనుష్క గురించి అనుచితంగా మాట్లాడితే ఎవరు ఏం మాట్లాడలేదు. మాలాంటి వాళ్ళు నోరు చేసుకోవాల్సి వచ్చింది. ఏంటి అలీ ఎందుకు ఇలా మాట్లాడుతావు ఏం? కానీ ఆవిడ నోరిప్పలేని పరిస్థితి, నిస్సహాయత. వాళ్ళ తరఫున అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న వాళ్ళు వచ్చి మాట్లాడింది లేదు. మహిళని ఎంత హీనంగా మాట్లాడితే, ఎంత జోకులేస్తే, ఎంత డీఫేమ్ చేస్తే అంత నవ్వే జనాలు ఉన్నారు. అలాంటప్పుడు అసలు మహిళలు మేము ఇక్కడ అంతర్భాగం అని ఎలా నమ్ముతారు చెప్పండి? అసలు సినిమా ఇండస్ట్రీ హీరోయిన్ ఓన్ చేసుకోవట్లేదు, ఇది నిర్వివాదాంశం. వాళ్ళ మీద లైంగిక వేధింపులు జరుగుతున్నాయి, కాస్టింగ్ కౌచ్ జరుగుతుంది, లింగ వివక్ష ఉంది. ఇన్ని పరిస్థితులు ఉండగా వాళ్ళు ఒక హీరోని ఎట్లా చూస్తున్నారండి? ఒక దేవుణ్ణి చూసినట్టు చూస్తున్నారు.
హీరోయిన్ ఏం చూస్తున్నారు? ఒక వ్యాంప్ క్యారెక్టర్కి హీరోయిన్కి తక్కువ, వ్యాంప్కి ఎక్కువ లాగా చేసి పారేశారు ఈ ఇండస్ట్రీ. జనాలు కూడా అలా చూడడానికే ఇష్టపడుతున్నారు, అందుకే తీస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు తీస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నామని వీళ్ళు చెప్తున్నారు. ఈ మధ్యలో ఉన్న పోక చెక్క లాంటి హీరోయిన్లు మళ్ళీ వీళ్ళకి ఒక సామాజిక స్పృహ, సమాజంలో కష్ట నష్టాలకి చెలించిపోవడము, డబ్బులు ఇవ్వడము అనేది నాకెందుకో అంత అవసరము అని అనిపించట్లేదు అసలు.
అంటే కష్టం వచ్చినా ఏమొచ్చినా ఆదుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు అంటారు.
వాళ్ళకి అసలు ఆ భావన వచ్చే ఉద్దేశంలోనే వాళ్ళు లేకుండా చేస్తున్నారు, వాళ్ళని చంపేస్తున్నారు. వాళ్ళు నిజంగా ఒక వైట్ స్కిన్ తోటి, పక్కా కొలతలతోటి, వాళ్ళు ఏం డ్రెస్ ఇస్తే ఆ డ్రెస్ వేసుకుని, ఏం క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ చేసే మరబొమ్మలు వాళ్ళు, అంతే. ఎంతసేపు వాళ్ళు మేకప్లు వేసుకోవడానికో లేకపోతే వాళ్ళ చర్మ సౌందర్యాన్ని, శారీరక సౌందర్యాన్ని పెంచుకోవడానికి 4 రోజులు దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకుని ఒక 4 సినిమాలు 5 సినిమాలు చేసేసి వెళ్ళిపోయే వాళ్ళే. కానీ లాంగ్ లాస్టింగ్గా ఉంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఒకప్పుడు హీరోయిన్స్ అంటే 20 ఏళ్ళు ఏలేవాళ్ళు ఇండస్ట్రీని. జమున గారు ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు రిటైర్ అయ్యారు చెప్పండి?
మరి సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి మార్పులు రావడానికి రీజన్ ఏమై ఉంటుందంటారు?
మార్పులు రావడానికి అదే హీరో ఓరియంటెడ్ పిక్చర్స్ ఎక్కువ వచ్చేసినాయి. అసలు హీరోయిన్ పాత్రను తగ్గిస్తా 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 వచ్చారు. హీరోనే గొప్పవాడు, హీరోకి ఫైట్లు, మరి కథలు అలా మారిపోయినాయి. అలా మారిపోయిన తర్వాత ఉదాత్తమైన పాత్రలు ఉండట్లేదు, మర్యాద ఇవ్వాలనిపించే పాత్రలు రాయట్లేదు. అలాంటప్పుడు వీళ్ళేమి మేము సమాజంలో అంతర్భాగమని ఫీల్ అవుతారు సినిమా ఇండస్ట్రీలో? వాళ్ళకేంటి, పట్టుమని 4 సినిమాలు చేస్తే చాలా ఎక్కువ. ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీలో ఎక్కువ కాలం ఉన్నది అనుష్క, త్రిషానే, ఇకపోతే నయనతార, ఈ ముగ్గురే. మిగతా ఎంతమంది హీరోయిన్లు వస్తున్నారు, ఎంతమంది వెళ్ళిపోతున్నారు చూడండి. సంవత్సరానికి 10 మంది హీరోయిన్లు వస్తున్నారు, 10 మంది హీరోయిన్లు వెళ్ళిపోతున్నారు. మ్యాక్సిమం చేస్తే 3 సినిమాలు 4 సినిమాలు. అంటే అసలు ఎక్కడ ఉంటున్నారో ఎవరికి తెలియట్లేదు. ఇది వాళ్ళ పరిస్థితి. మళ్ళీ పైగా మొన్న త్రిష అని ఒక విలను, ఆమెతో నాకు రేప్ సీన్ ఉంటుంది అనుకున్నాను అని మాట్లాడితే ఇండస్ట్రీ ఎంత ఆమెకి బాసటగా నిలిచింది చెప్పండి. పైగా ఒక పొలిటీషియన్ వచ్చి అంటాడు, నేను 20 లక్షలు ఇచ్చి ఆమెతో గడిపాను అని చెప్పి అంటాడు. నన్ను అడిగితే ఇంకా సినిమా యాక్టర్ల కంటే జలగల్లాగా పట్టి పీడిస్తుంది రాజకీయ నాయకులు. అసలు రాజకీయ నాయకులు ఎందుకు ఇవ్వరు డబ్బులు? మీరు ఇది అడగండి, ఈ ప్రశ్న అడగండి, బాగుంటుంది. రాజకీయ నాయకులు చాలామంది బొక్క పకీర్లాగా వస్తున్నారు. సైకిల్ కూడా లేకుండా వచ్చి సైకిల్, స్కూటరు, కారు వేగం వేగంగా కొనేసేసుకుంటున్నారు, కోట్లకి అధిపతులు అవుతున్నారు. ఒక్క చిన్న ఇల్లు కూడా లేని వాళ్ళు పెద్ద పెద్ద మేడలు కడుతున్నారు, పెద్ద పెద్ద ఆర్థిక సామ్రాజ్యాలు స్థాపిస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఇవ్వరు? కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని పెట్టారు కదా. ఏ corporate social responsibility, political social responsibility రాజకీయ నాయకులకు లేదా? సినిమా వాళ్ళకైనా, ఇండస్ట్రీ నుంచైనా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాల్సింది. అందుకని మనం అసలు రెస్పాన్సిబుల్ సమాజం నుంచి తీసుకునేవాడు సమాజానికి తిరిగి ఇవ్వాలి అనేది ఒక తంబ్ రూలు. అసలు ఈ సమాజం నుంచి మహిళలు ఏం తీసుకుంటున్నారు తిరిగి ఇవ్వటానికి? వీళ్ళే తీసుకోండి, సినిమా ఇండస్ట్రీనే తీసుకోండి, పొలిటికల్ ఇండస్ట్రీ తీసుకోండి. నేను పాలిటిక్స్ కూడా ఇండస్ట్రీగానే చూస్తా. అది యాక్చువల్గా సర్వీస్ సెక్టార్, అది సర్వీస్ లేదు అక్కడ, పక్కా బిజినెస్ జరుగుతుంది రాజకీయాల పేరుతోటి.
ఓకే. అవును.
నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్స్లో సీటు గెలిచాను. సీటు తీసుకోవడానికి డబ్బులు, పోటీ చేయడానికి డబ్బులు, జనాలకు పంచడానికి డబ్బులు, ఇవన్నీ చేసిన తర్వాత నేను 10 కోట్లు ఖర్చు పెట్టి నేను ఎమ్మెల్యేనైన తర్వాత 100 కోట్లు సంపాదిస్తా. లాభసాటి వ్యాపారం కదా. వాళ్ళందరూ ఎందుకు ఇవ్వరు? ఇవాళ ఏ పొలిటీషియన్ దగ్గర తక్కువ డబ్బులు ఉన్నాయి? ఇవ్వచ్చుగా, ఇవ్వరు. తయారుగా దొరికే సినిమా హీరోయిన్లు కాబట్టి, సాఫ్ట్ టార్గెట్ కాబట్టి సినిమా హీరోయిన్లు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
Right. Thank you so much.
Thank you.